హాయ్ ఎవ్రీవన్, మామిడి పళ్ళ సీజన్ వచ్చింది అంటే చాలామంది గుర్తుకొచ్చేది మామిడి తాండ్ర కదా. నైంటీస్ కిడ్స్కి అయితే కనుక చాలా వరకు ఫేవరెట్ అనమాట. నేను ఈ సీజన్లో ఖచ్చితంగా ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ అయితే కనుక ఈ మామిడి తాండ్రను చేస్తాను. స్టోర్ ఉంచుకోవచ్చు అన్న ఉద్దేశంతో చేస్తాను, కానీ మా బుడ్డోడు చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ ఆస్వాదిస్తాడు. పిల్లలు తింటే మనకు ఆ సాటిస్ఫాక్షన్ లెవెలే వేరు కదా. వాటి కోసం అయితే కనుక మామిడి పళ్ళుని తీసుకొని గుజ్జును చక్కగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు ఈ గుజ్జుని ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మన తీపికి తగినట్టుగా షుగర్ని యాడ్ చేసేసుకొని చక్కగా కలర్ చేంజ్ అవుతూ ఉండి బాగా దగ్గర పడిన తర్వాత ఒక ప్లేట్కి నెయ్యిని అప్లై చేసుకొని దాంట్లోకి స్ప్రెడ్ చేసుకొని వీడియోలో చూపించినట్టుగా చక్కగా స్ప్రెడ్ చేసేసుకొని ఎండలో పెట్టేసుకోండి. మన ఎండను బట్టి ఒక టూ డేస్ ఎండిన తర్వాత చక్కగా చుట్టూ నైఫ్తో మనం విదిలించుకుంటూ ఉంటే కనుక చక్కగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను ఈ మూడు ప్లేట్లు చేశాను కదా, నేను కట్ చేసినంత సేపు కూడా లేదనమాట, వెంటనే అయిపోయినాయి. చక్కగా మీరు కూడా ఎంజాయ్ చేసుకుంటూ పిల్లలకి నచ్చినట్టుగా చేసి పెట్టేయండి. ఎక్కువ క్వాంటిటీలో కూడా సేమ్ ప్రొసీజర్లో చేసుకుంటే సరిపోతుంది అనమాట. మీరు కూడా ఈ మామిడి తాండ్రను చేసి చక్కగా మీరు మీ పిల్లలు కూడా ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.